హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. ఇప్పుడైతే మనం చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేసుకుందాము. దానికోసం అయితే ఇక్కడ నేను చిక్కుడుకాయ తీసుకున్నాను. ఇక్కడైతే చిక్కుడుకాయకి సైడ్కున్న నార మొత్తం తీసేసి మనమైతే తెంపి పెట్టుకుంటాం కదండి. అలా అయితే నేనైతే ఇక్కడ అన్ని చిక్కుడుకాయకున్న సైడ్కున్న నారలు తీసేసి ఇలా అయితే తెంపి పెట్టుకున్నాను. ఈ చిక్కుడుకాయ అయితే మనం కట్ చేయం కదా, ఇలా మొత్తం నార తీసేసినాక మంచిగా ఇలా చిన్న చిన్నగా అన్ని తెంపి అయితే పెట్టుకున్నాను. చూసారా అండి, మన చిక్కుడుకాయ ఇలా చాలా అంటే చాలా బాగుంటుందండి చిక్కుడుకాయ టమాటా. మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఇప్పుడైతే దీంట్లోకి ఏమేమి తీసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ దీంట్లోకి అయితే ఒక ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ కూడా పెద్దగా ఉందండి. పచ్చిమిర్చి ఒక 2 తీసుకున్నాను. పచ్చిమిర్చి కూడా కొంచెం పెద్దగా ఉంది. 2 టమాటాస్ ఇవి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా అన్నీ చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇక్కడ మన చిక్కుడుకాయ కూడా రెడీ అయింది కదా. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు మనం చిక్కుడుకాయ తెంపిన చిక్కుడుకాయ అయితే మంచిగా వాటర్ వేసి ఒక 2-3 టైమ్స్ మంచిగా కడుక్కోవాలండి. ఇక్కడైతే నేను చిక్కుడుకాయలో మొత్తం వాటర్ పోసి ఒక 2-3 టైమ్స్ మంచిగా కడుగుతున్నాను. ఇలా తెంపినాక కడిగితే మనకి ఏమన్నా డస్ట్ ఉన్న పురుగులు పోతాయండి. అందుకోసం మొత్తం డస్ట్ పోతుందని ఇలా 2-3 టైమ్స్ కడిగేసి ఇంకా నెట్టి గిన్నెలతో వేసేసి పక్కకైతే పెట్టుకోవాలా. నీళ్ళన్నీ మనకైతే ఒడిచిపోతాయి, కింద పడిపోతాయి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలా. ఇంకా గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక ఇక్కడ 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ప్లీజ్ అండి, మొదటిసారి నా ఛానల్ చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ shannuyashuvlogs. ఇలా మంచిగా ప్యాన్ వేడయ్యాక ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఇంకా దీంట్లో ఆయిల్ వేడయ్యాక కొంచెం ఆవాలు జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర అయితే వేసి ఇంకా ఇవి చిట్పట్టన్నాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు ఉంటాయి కదా, ఇప్పుడైతే ఫస్ట్ ఆనియన్స్ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా చూసారండి, ఆనియన్స్ వేయగానే సౌండ్ ఇలా వస్తుంది. ఆనియన్స్ మంచిగా వేయించుకోవాలా. వేయించేసుకున్నాక నేను పచ్చిమిర్చి ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి 2 కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మంచిగా కొంచెం సేపు ఫ్రై చేస్తూనే ఉండాలా. ఇవి వేసేసినాక మనం కలపకుండా ఉండకూడదండి, కలుపుతూనే ఉండాలి ఎప్పుడైనా. ఎందుకంటే కింద అడుగంటుతుంది, అన్నీ మంచిగా ఫ్రై అయ్యవు కదా. ఇప్పుడు కొంచెం దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తాను. దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగుంటుంది చిక్కుడుకాయ టమాటాకి. ఇప్పుడు కొంచెం పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది అండి. చిక్కుడుకాయ తినని వారు కూడా ఇలా చేసి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి మొత్తం మంచిగా ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అయితే యాడ్ చేసుకోవాలా.
ఇవి మొత్తం మంచిగా ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా ఇప్పుడు దీంట్లోనే యాడ్ చేయాలండి. ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉంటాయి కదా, ఇప్పుడైతే అవి అయితే 1 కప్ టమాటా ముక్కలు దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. ఇక్కడ చిన్న చిన్న 2 టమాటాలు అయితే తీసుకున్నాను. మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనం కలుపుతూ కలుపుతూ ఒక 2 మినిట్స్ కలుపుకోవాలి. ఇలా అయితే నేను మంచిగా కలిపేస్తున్నాను. అన్నీ మంచిగా కలిపేసినాక మనం ఒక 2-3 మినిట్స్ మూత పెట్టేసుకొని పెట్టేసుకోవాలి. అది కూడా మంచిగా ఫ్రై అయ్యాకనే, టమాటా ఫ్రై అయ్యాకనే మూత పెట్టాలా. వేయగానే మనం మూత పెట్టకూడదు. ఇలా మన చిక్కుడుకాయ టమాటాలకి అయితే ఇలా ఫస్ట్ టమాటాలు వేసేసి ఒక 2-3 మినిట్స్ మంచిగా ఫ్రై చేస్తున్నాను. సరైన ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా ఇలా మొత్తం మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడైతే గ్యాస్ కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2-3 మినిట్స్ అనేది ఇంకా మనమైతే మూత పెట్టేసుకోవాలండి. కలుపుతున్నాను. ఇప్పుడైతే లో ఫ్లేమ్ పెట్టాను కదా, ఇప్పుడైతే కొంచెం సేపు అయితే మూత పెట్టేసి పెట్టేసుకోవాలి. ఈ లోపు మనకైతే టమాటా అనేది మంచిగా మెత్తగా ఉడుకుతుందని మూత పెట్టాను. ఇప్పుడైతే మూత ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసేసినాక మనకు చూసారంటే ఆయిల్ మొత్తం ఇట్లా తేలుతుంది. అంటే మనకు కొంచెం టమాటా అనేది మంచిగా మగ్గింది అని. ఇంకా టమాటా మంచిగా ఇట్లా చూసారా, ఇలా మంచిగా ఫ్రై చేసేసుకున్నాక టమాటా అయితే మంచిగా ఉడికిందండి. ఇప్పుడు మనం నీట్గా కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలు ఉంటాయి కదండి, చిక్కుడుకాయ మొత్తం తెచ్చి దీంట్లో వేయాలా. కొంచెం కొంచెం వేసుకుంటూ ఆపాలండి. ఒకటేసారి మొత్తం వేసేస్తే మనకి కలపరాదు. అందుకోసమే నేను ఇక్కడ సగం వేసి ఇంకా సగం అయితే పక్కకు పెట్టాను. ఇప్పుడైతే సగాన్ని మంచిగా కలుపుతున్నాను. చూసారా, ఇట్లయితే కలిపితే మనకి టమాటా ఆనియన్స్ మిక్చర్ మొత్తం మంచిగా అన్ని చిక్కుడుకాయలకు పడతాయి. ఇప్పుడు ఇంకా ఆఫ్ వేసి కలుపుకుంటే మనకి మంచిగా కర్రీలో తొందరగా కలపడుతుంది, ఈజీగా ఉంటుంది. ఒకటేసారి మనం మొత్తం వేసేస్తే మనకి కలపడం కొంచెం ప్రాబ్లం అవుతుంది. అందుకోసమే ఆఫ్ ఆఫ్ వేసుకుంటే కలపాలి. ఏ కర్రీస్కైనా ముక్కలు వేస్తాం కదండి పోపులో, ఫస్ట్ ఆఫ్ వేసి కలిపినాక ఇంకా ఆఫ్ వేస్తే మనకి ఈజీ అవుతుంది. ఇలా మొత్తం వేసైతే కలుపుతున్నాను. ఇవి కొంచెం ఒక 2-3 మినిట్స్ మంచిగా ఫ్రై చేయాలండి. వేయగానే మూత పెట్టకూడదు. ఒక 2-3 మినిట్స్ మంచిగా ఫ్రై చేసినాకనే అప్పుడు మనం వీటికి మంచిగా మూత పెట్టేసి పెట్టించుకోవాలి. చూసారండి, మనకు కొంచెం అయితే కర్రీ అయితే మగ్గింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి చిక్కుడుకాయ టమాటా. ఇలా అయితే ట్రై చేసి చూడండి. ఇంకా ఇదైతే చలికాలం కదండి, ఇంకా చిక్కుడుకాయలు అందరికీ కాస్తూనే ఉంటాయి. ఇలా మగ్గినాక 50% మగ్గినాక మనం దీంట్లోకి అయితే కారము సాల్ట్ అయితే వేసుకోవాలి. స్టార్టింగ్లో కూడా వేయకూడదు, కొంచెం ఫ్రై అయ్యాకనే వేసుకుంటే మనకి ముక్కలకి లోపల ఉన్న గింజలకైతే మంచిగా పడతాయి. ఇప్పుడైతే నేను కారం వేసాను, 1 స్పూన్ సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇలా మంచిగా అయితే కలిపేసుకుంటున్నాను. ప్రతి ఇంట్లో ఇప్పుడైతే చిక్కుడుకాయ చెట్లే పెట్టుకుంటున్నారు. కానీ చిక్కుడుకాయ చాలా టేస్టీ ఉంటుందండి, హెల్తీ కూడా చాలా మంచిది. చిక్కుడుకాయ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి దీంతోనైతే. ఇదిగో ఇలా మంచిగా అయితే కలిపేస్తున్నాను.
చివరిలో మనమైతే ఇంకా కొంచెం సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకోవాలండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టేస్తే మనకి గింజలకి ముక్కలకి మంచిగా ఉప్పు కారం పడుతుంది. చూసారా, ఉప్పు మూత తీసినాక కొంచెం కలుపుకొని సన్నగా తరిమిన కొత్తిమీర కూడా దీంట్లో వేసేసుకోవాలండి. ఇలా సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసేసుకున్న కొంచెం ఒక 2 మినిట్స్ కలుపుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండి చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే రెడీ అవుతుందండి. మీకు ఎలా అనిపించిందండి నేను చేసిన చిక్కుడుకాయ టమాటా కర్రీ? మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you, bye అండి.